విలక్షణ నటుడు రావు గోపాలరావు కాంబినేషన్లో చిరంజీవి ఎన్ని సినిమాలు చేశారో లెక్క చెప్పడం కష్టం. ఖైదీతో మొదలుకొని గ్యాంగ్ లీడర్ వరకు వీళ్ల కలయికతో ఎన్నో బ్లాక్ బస్టర్స్ వచ్చాయి. వ్యక్తిగతంగా ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉండేది. సుమారు పదేళ్ల పాటు ఈ కాంబో తెరను ఏలిందంటే ఆశ్చర్యమేమీ లేదు. అలాంటి రావు గోపాలరావు గారి వారసుడు రావు రమేష్ ఇండస్ట్రీకి వచ్చి ఇరవై ఏళ్లు దాటేసింది. ఎన్నో చిత్రాల్లో ప్రతినాయకుడిగా, సపోర్టింగ్ ఆర్టిస్టుగా బోలెడు వేషాలు దక్కించుకున్నారు. కొత్త బంగారు లోకం నుంచి కేజీఎఫ్ దాకా ఈ కౌంట్ చాలా పెద్దది. అయినా ఒక వెలితి ఉండిపోయింది. అదే నాన్నకు తెర మీద సవాలు విసిరిన చిరంజీవికి విలన్గా నటించడమనే కోరిక. విశ్వంభరతో అది తీరనుంది. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే పక్కా కమర్షియల్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాతో నటించవా అని మెగాస్టార్ స్టేజీ మీదే రావు రమేష్ని అడగడం అభిమానులకు గుర్తే. తర్వాత గ్యా గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య, భోళా శంకర్ వచ్చాయి కానీ దేనిలోని సాధ్యపడలేదు. ఫాంటసీ బ్యాక్ డ్రాప్లో రూపొందుతున్న విశ్వంభరాలో గాల్లో తిరిగే ఒక విచిత్ర మాంత్రికుని తరహా పాత్రలో దర్శకుడు విశిష్ట చాలా స్పెషల్గా దాన్ని డిజైన్ చేశారట. మెయిన్ విలన్లలో ఒకరిగా ప్రత్యేకంగా ఉంటుందని వినికిడి. బాగా లేట్ అయింది కానీ రావు రమేష్ మెగా లక్ష్యం ఇన్నాళ్లకు నెరవేరినట్టే. ఈయన ఉన్న విషయం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ లీక్ అయిన వర్గాల ప్రకారం అనుమానపడేందుకు లేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన విడుదల ప్లాన్ చేసుకున్న విశ్వంభర షూటింగ్ ఏకధాటిగా చేస్తున్నారు. హీరోయిన్ త్రిషతో పాటు చెల్లెలుగా నటిస్తున్న ఇతర ఆర్టిస్టులో ఒక పాట కీలక సన్నివేశాల చిత్రీకరణ జరుగుతుంది. రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, వరుణ్ తేజ్, సాయి తేజ్ ఇలా అందరి సినిమాల్లో కనిపించిన రావు రమేష్ ఫైనల్గా చిరు మూవీలో కూడా ఫుల్ లెంత్ దర్శనమివ్వడం స్పెషలే. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please subscribe. Thank you.